అమరావతిని ఒక నాలెడ్జ్ హబ్ గా తయారు చేయడానికి 2014 నుండి 2019 వరకు అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏమేమి యూనివర్సిటీస్ ని ఇక్కడికి తీసుకొచ్చారో ఇప్పుడు చూద్దాం. మొదటిది SRM University, one of the top ranking universities in India. Total 100 acres లో దీన్ని డెవలప్ చేశారు. 2017 నుండి ఇక్కడ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. రెండవది VIT University, number one private university for innovation and academic excellence. Total 200 acres లో దీన్ని డెవలప్ చేశారు. 2017లో దీన్ని ఇనాగ్రేట్ చేశారు. మూడవది అమృత University, ranked among top five universities in India. Total 100 acres లో దీన్ని బిల్డ్ చేశారు. 2018లో దీనికి ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. 2023 నుండి ఇక్కడ అకాడమిక్ స్టార్ట్ అయింది. నాలుగవది NID, one of the finest educational and research institutions for industrial communication and IT integrated design. ఇది 2015లో టెంపరీగా స్టార్ట్ అయింది. ఈ న్యూ క్యాంపస్ ని ఇంకా ఇనాగ్రేట్ చేయలేదు. ఐదవది AIIMS, one of the best pioneering medical research and education institutes in India. ఇది దాదాపు 200 ఎకరాల్లో ఉంది. 2018లో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఇవే కాకుండా నారా చంద్రబాబు నాయుడు and also planned mother of all B schools like ISB Hyderabad, the London School of Economics, Harvard Kennedy School and National University of Singapore. Nearly 100 acres లో టోటల్ 500 క్రోర్స్ దీన్ని ప్లాన్ చేశారు. బట్ 2019లో చంద్రబాబు గారు గెలవకపోవడం వల్ల ఇది జరగలేదు. 2019లో గనక చంద్రబాబు గారు మళ్ళీ గెలిచి ఉండి ఉంటే ఈ రోజు అమరావతి ఇండియాలో ఉన్న అన్ని మెగా సిటీస్ తోటి నువ్వా నేనా అన్నట్టు పోటీ పడుతుండేది.